హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. ఒక్కొక్కసారి మన ఇంట్లో ఎలాంటి సాసులు అందుబాటులో ఉండకపోవచ్చు. అలాంటప్పుడు ఎగ్ ఫ్రైడ్ రైస్ సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేసేయండి. ఫస్ట్ గ్యాస్ వెలిగించుకొని తర్వాత ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకున్నాక ప్యాన్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒకే ఒక స్పూన్ ఆయిల్ సరిపోతుంది ఎగ్ వేయించుకోవడానికి. ఫస్ట్ ఎగ్ను వేయించుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ప్యాన్ చుట్టూ ఇలా ఆయిల్ కోటింగ్ లాగా అయ్యేలాగా మొత్తం పూసినట్టుగా చేస్తుంటే అప్పుడు కోడిగుడ్డు పెనంకి అంటుకోకుండా అయితే వచ్చేస్తుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 2 కోడిగుడ్లని ఇలా పగలగొట్టుకొని ప్యాన్లో అయితే వేసుకోవాలి. ముందుగా గిన్నెలో అయినా కలుపుకొని ఇందులో వేసుకోవచ్చు. కాకపోతే ఇందులో ఉప్పు కారం లాంటివి ఏమీ వేయక్కర్లేదు. అందుకోసం నేనైతే ఇలా ప్యాన్లోనే పగలగొట్టేస్తాను అనమాట, మళ్ళీ వేరే గిన్నె అది చేయకుండా. ఇలా 2 ఎగ్స్ని ఆయిల్ కాగిన తర్వాత ప్యాన్లో వేసుకొని ఇలా నీట్గా కలిపేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎగ్స్ వేసేటప్పుడు సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. ఎందుకంటే మనం ఒక ఎగ్ వేసి ఇంకొక ఎగ్ వేసేలోపు ఆ ఎగ్ అంతా గడ్డకట్టేయకుండా రెండు మిక్స్ అయ్యేలాగా మనం గిన్నెలో కలపట్లేదు కదా, ప్యాన్లోనే వేసాం కాబట్టి ఇలా సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఉంటే ఒక 1 మినిట్ కలిపినట్టయితే ఇలా పొడి పొడిగా వచ్చేస్తుంది ఎగ్గు. హైలో పెట్టుకొని కనుక చేస్తే ఎగ్గు వేగిపోయినట్టు అయిపోతుంది, ఫ్రైడ్ రైస్లోకి అసలు బాగోదు. అందుకే ఇలా సిమ్లో పెట్టుకొని ఇలా పొడి పొడిగా అయ్యేలాగా కలుపుకుంటూ ఉండాలి. ప్యాన్కి అతుక్కోకుండా తీసేసుకొని మనకు ఏ సైజులో కావాలంటే, మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులోకి చిన్న చిన్న ముక్కల్లాగా అయితే ఎగ్గునైతే చేసుకోవచ్చు. ఇలా బాగా వేయించేసుకున్న తర్వాత పొడి పొడిగా వచ్చేసాక ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. మీ రైస్కి సరిపడా. నేనైతే ఇక్కడ ఒక చిన్న కప్పుకి అంటే ఒకరికి సరిపోయే అంత రైస్ తీసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని 4-5 వెల్లుల్లి రెబ్బలను చితక్కొట్టుకొని వేసుకున్నాను. కాస్త అల్లం తురుము కూడా పక్కన పెట్టుకున్నాను, అది కూడా వేసేసుకున్నాను. 1 ఇంచు అల్లము మెత్తగా తురుముకొని పక్కన పెట్టుకున్నాను. అవన్నీ కొంచెం వేగిన తర్వాత ఒక 2 రెమ్మల పుదీనా, ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకుని వేయించుకుంటున్నాను. ఇవన్నీ కొంచెం వేగాలి, పచ్చివాసన పోయే వరకు. అల్లం వెల్లుల్లి వేసాం కదా, ఇవన్నీ బాగా వేగాలన్నమాట. ఇవన్నీ వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ని కట్ చేసుకొని ముక్కలు వేసుకున్నాను. ఈ ముక్కలు కూడా బాగా వేగాలి, మరీ ఫ్రై అయ్యేటట్లు కాకుండా ఉడికినట్లుగా వేగాలన్నమాట. అంటే కొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 1 మినిట్ పాటు వేయించుకోవాలి. ఫ్రెండ్స్, మన వీడియోస్ ఫస్ట్ టైం ఎవరన్నా చూస్తున్నట్లయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు చేసే లైక్ వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది.
తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న కోడిగుడ్డును కూడా ఇందులో వేసేసి కొంచెం వేయించుకోవాలి. నేను ఇక్కడ మసాలా ఫ్లేవర్స్ కోసం కొంచెం చికెన్ మసాలా అయితే వేస్తున్నాను. చెప్పుకున్నాం కదా ముందే ఎలాంటి సాసులు యూస్ చేయట్లేదని, అందుకే మసాలా ఫ్లేవర్ కోసం చికెన్ మసాలా వేస్తున్నాను. ఇక కారం ఉప్పు వాటి కోసము మిరప్పొడిలో కాస్త ఉప్పు, తెల్లగడ్డ, జీలకర్ర వేసి నేను గ్రైండ్ చేసి పౌడర్ పక్కన పెట్టుకుంటాను. ఆ పౌడర్ని అయితే ఇందులోనే వేసేస్తున్నాను. తర్వాత కొంచెం ఒక స్పూన్ వరకు మిరియాలు తీసుకొని మెత్తగా పౌడర్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత మనం ఒకరికి సరిపోయేంత అన్నం అని చెప్పా కదా, ఆరబెట్టుకున్నాను అనమాట ప్లేట్లో ఇలా చల్లారే వరకు. ఆ అన్నాన్ని కూడా పొడి పొడిగా చేసుకున్న అన్నాన్ని ఇందులో వేసేస్తున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. నేను వేసిన కారం పౌడర్లో ఉప్పు ఉంది, ఆ ఉప్పేనన్నమాట. చికెన్ మసాలాలో కూడా కాస్త ఉప్పు ఉంటుంది, అందుకే నేను పైనుంచి ఉప్పు ఇప్పుడు వేయట్లేదు. ఇవన్నీ బాగా మిక్స్ అయిన తర్వాత అప్పుడు చూసుకొని కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. మిరియాల పొడి వేసాము, కారం పొడి వేసాము, ఆ కారమే సరిపోతుందన్నమాట. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత పైనుంచి కొత్తిమీర కూడా చల్లుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ టైంలో మీరు చూసుకొని కావాలంటే ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోవచ్చు. కాస్త బాగా వేయించేసుకోవాలి. ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని చెక్ చేసుకొని కొంచెం తగ్గినట్లయితే ఈ టైంలో అడ్జస్ట్ చేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ కాస్త ఉప్పు తగ్గినట్లుగా అనిపించింది, అందుకోసం నేను పైనుంచి కాస్త ఉప్పునైతే వేస్తున్నాను. కాస్త ఉప్పు వేసుకొని బాగా కలిపేసుకుంటున్నాను. ఇలా ఇంట్లో ఎలాంటి సాసులు లేనప్పుడు కూడా ఈజీగా 5 నిమిషాల్లో ఫ్రైడ్ రైస్ని అయితే రెడీ చేసేసుకోవచ్చు. చూడండి, ఎంతో ఈజీగా ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. మసాలా ఫ్లేవర్స్ కూడా ఎక్కడా తగ్గవండి. మనం చికెన్ మసాలా వేసాము, మళ్ళీ నేను వేసిన కారం పొడిలో కూడా జీలకర్ర, వెల్లుల్లి అన్నీ వేసి మిక్స్ చేసుకొని పెట్టుకొని ఉంటాను. అలాంటి పౌడరు ఇందులో వేసినప్పుడు ఫ్లేవర్స్ ఆటోమేటిక్గా వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.